పద పద ఈ అంబరం మార్చుదా, వెతికే కొత్త రాగం కొత్త దారిలోన పోదా.
కొత్త ఇండియాలో కొత్త ఆశయం తెరుచుకుంటుంది, కొత్త ఆకాశం. కొత్త ఇండియా యొక్క సొంత కూల్ డ్రింక్.
ప్రకాశం జిల్లాదర్శిలోనిదొనకొండప్రచార కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాట్లాడుతూ చంద్రబాబు మళ్లీ రావాలి, జగన్ రెడ్డి పోవాలి, ఎన్డీఏ ద్వారానే ఎస్సీ వర్గీకరణ సాధ్యమని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి మాదిగలకు తీరని అన్యాయం చేశారు. మాట మీద నిలబడకుండా అధికారంలోకి వచ్చాక ఎస్సీ వర్గీకరణ బిల్లు సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు న్యాయవాదిని కూడా ఏర్పాటు చేయకుండా మనలను మోసం చేశాడు. అదేవిధంగా ఎస్సీ నిధులను దారి మళ్లించాడు. అందుకే దర్శి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మద్దతుగా ప్రచారం చేస్తున్న గొట్టిపాటి లక్ష్మికి, మాగుంట శ్రీనివాసులు రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఎవరైనా ఒక పార్టీలు చేరితే పదవులు వస్తాయి. అందుకు ఒక ఉదాహరణ తీసుకొస్తున్నా. ఒక రోజు దీన్ని బట్టి ప్రజలారా అర్థం చేసుకోవాలంటే నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని పిలుపునిస్తున్నా, అంటున్నా అంటే నేను వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం అవుతే తెలంగాణలో ఆయన అందరూ అడ్డుకుంటుంటే రైతు దీక్ష చేస్తే నేను రైతు దీక్షకు విజయవాడకి వెళ్ళిన మద్దతు ఇచ్చాను. నాలుగు గుంటూరులో దీక్ష చేస్తే గుంటూరులో దీక్ష చేస్తే అప్పుడు వాసు గారు కూడా పక్కన ఉన్నారు చూడండి, వాసు అవకాశం ఉంటుంది. ఆడ నరేంద్ర మోడీ గారు రావాలంటే ఇక్కడ ఇక్కడ మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు ఎంపీగా గెలవాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ గొట్టిపాటి లక్ష్మి మన సోదరి ఎమ్మెల్యే కావాలి. దయచేసి నేను మీ బిడ్డను, నేను మీ బిడ్డను, నేను మీ అన్నను. నా కోసం నేను రాలేదు, నా భవిష్యత్తు కోసం ముప్పై ఏళ్ళు తిరగట్లేదు, నా జాతి భవిష్యత్తు కోసమే తిరుగుతున్నా కనుక, సమాజం కోసం తిరుగుతున్నా కనుక నా మాటకు విలువనిచ్చి మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో టీడీపీ బీజేపీ జనసేన కూటమికే ఓటేయాలని, ఇక్కడ ఇద్దరు టీడీపీ అభ్యర్థులే కనుక, గొట్టిపాటి లక్ష్మి టీడీపీ అభ్యర్థులే కనుక మాగుంట
ఇప్పుడు మన అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడతారు.
చేసిన పెద్దలు గౌరవనీయులు ఎమ్మార్పీఎస్ స్థాపక్యం మందకృష్ణ మాదిగ అన్నగారకు నమ్మిన సిద్ధాంతం కోసం, తనల్ని నమ్మిన సామాజిక వర్గం కోసం అలుపెరగకుండా పోరాటం చేస్తూ దర్శి నియోజకవర్గానికి ఆయన రావడం ఇవాళ.
శుభదినం. మాదిగ హక్కుల ఉద్యమమే మానవ హక్కుల ఉద్యమం అని నిలదీసిన అన్నగారి గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాటలు గుర్తొస్తున్నాయి. అణగారిన నా జాతికి, నా దేశానికి సంఘర్షణ వస్తే నేను నా జాతి పక్కన ఉంటానన్నారు ఆయన. అయితే దేశానికి కష్టం వస్తే ప్రాణాలు అర్పిస్తానన్నారు. ఆ మాటలు కృష్ణ అన్నగారికి అచ్చుగుద్దినట్టుగా సరిపోతాయి. ఎస్సీ వర్గీకరణ చట్టం ద్వారానే సామాజిక స- సమానత్వం సాధించవచ్చనే అంశంతో తన బలమైన గొంతు వినిపిస్తున్నారు. అలాగే ఎస్సీ వర్గీకరణను అంతిమ లక్ష్యంగా పోరాటం చేస్తున్న ఆయన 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 నాయకత్వాన్ని చూసి ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వయంగా చర్యలు చేపడతామని చెప్పడం ఆయన పోరాటానికి ఒక నిదర్శనం.